Comment చేసినా. He messaged in group also. We are waiting bro అని చెప్పి.
ఎక్కడ?
6.
చూడు లోపల.
ఆత్మవిశ్వాసం.
ఆలియా లెక్క నేను, బ్రహ్మానందం లెక్క మన కార్తీక్, పవన్ కళ్యాణ్ లెక్కనేమో మనోడు
మనపై మనకు విశ్వాసాన్ని చేకూర్చే ఆదర్శం మనకు అత్యంత ప్రయోజనకరం. ఈ ఆత్మవిశ్వాసం అత్యధికంగా బోధించబడి, పాటించబడి ఉంటే మనమిప్పుడు అనుభవించే అనర్థాలు, దుఃఖాలు చాలా వరకు సమసి పోయి ఉండేవని నా దృఢ విశ్వాసం.
విజయ్. అంటే మార్నింగ్ మెసేజ్ చేసింది కదా ఈరోజు మళ్ళా. ఆ, రమ్య ఎవరు?
మనిషికి, మనిషికి మధ్య గల భేదం విశ్వాసంలో ఉన్న భేదమే తప్ప వేరేమీ కాదు. ఒక వ్యక్తిని ఉన్నతుణ్ణి గాను, మరొకర్ని దుర్బలుని గాను, అధముని గాను చేసేది ఈ విశ్వాసమే. మానవ చరిత్రను పరికిస్తే, ఉన్నతులైన స్త్రీ పురుషుల జీవితాల్లో అన్నింటికంటే ఎక్కువగా సామర్థ్యాన్ని ఇచ్చిన మూల శక్తి వారి ఆత్మవిశ్వాసమే. వాళ్ళు ఉన్నతులు కాగలరనే విశ్వాసంతో జన్మించారు, ఉన్నతులే అయ్యారు. ఒక మనిషి ఎంత అధమాధమ స్థితికి వెళ్ళి నప్పటికీ, ఆ నిరాశ వలనే అతను ఊర్ధ్వ గమనాన్ని సాగించి ఆత్మవిశ్వాసాన్ని నేర్చుకునే సమయం వచ్చి తీరుతుంది. ఒక మనిషి ఎంత అధమాధమ స్థితికి వెళ్ళి నప్పటికీ, ఆ నిరాశ వలనే అతను ఊర్ధ్వ గమనాన్ని సాగించి ఆత్మవిశ్వాసాన్ని నేర్చుకునే సమయం వచ్చి తీరుతుంది. అయినా మొదటి నుండి మనం దానిని తెలుసు కొనడం శ్రేయస్కరం. ఆత్మవిశ్వాసాన్ని పొందడానికై మనం ఇన్ని కష్టాలు పడటం ఎందుకు? నా ధీర యువకులారా, మీరందరూ మహత్కార్యాలు సాధించడానికై జన్మించారనే విశ్వాసాన్ని కలిగి ఉండండి. కుక్కపిల్లల అరుపులు మిమ్మల్ని భయపెట్టకుండు గాక. అంతే కాదు, ఆకాశం నుండి పిడుగులు పడ్డా కూడా చలించకుందురు గాక. లెండి, కార్యోన్ముఖులు కండి. మన రక్తంలో సాహసం, ఉత్సాహం తప్పకుండా ఉండాలి. మీరు పేదవారని, మీకు స్నేహితులు లేరని అనుకోకండి. ఓహో! ధనం మనిషిని తయారు చేయగా ఎవరైనా చూశారా? మనిషే ఎప్పుడూ ధనాన్ని తయారు చేస్తాడు. ఈ ప్రపంచమంతా మానవుని సామర్థ్యంతో, ఉత్సాహశక్తితో, విశ్వాసశక్తితో నిర్మాణమైంది. తనను తాను ద్వేషించుకోనారంభించిన వ్యక్తికి పతనద్వారం తెరవబడినట్లే. ఒక దేశం విషయంలో కూడా ఇదే వర్తిస్తుంది. ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకోవడం అంటే భగవంతునిపై విశ్వాసాన్ని కోల్పోవడమే. నీలో, నీ ద్వారా పని చేస్తున్న ఆ అనంతమైన శుభంకర దైవంలో నీకు విశ్వాసం ఉందా? ఈ సర్వవ్యాపి అంతర్యామి ప్రతి పరమాణువులో వెలసి, నీ మనో, శరీరాలలో ఓతప్రోతంగా, సంపూర్ణంగా వ్యాపించి ఉన్నట్లు నీవు విశ్వసిస్తే ఇక నీవెలా అధైర్యపడగలవు? మన పూర్వుల హృదయాల్లో ఈ ఆత్మవిశ్వాసం ఉంది. నాగరకత యొక్క అభివృద్ధిలో వారిని మున్ముందుకు తోసుకుని వచ్చిన క్రియా శక్తి ఈ ఆత్మవిశ్వాసమే. మనకు ఎప్పుడైనా అధఃపతనం వాటిల్లితే, దోషం చేకూరితే నా మాటను గుర్తుంచుకోండి. మన ప్రజలు ఈ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిననాడే ఆ అధఃపతనం ఆరంభమైంది. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం. మనపై మనకు విశ్వాసం. భగవంతునిపై విశ్వాసం. ఇదే ఉన్నతికి రహస్యం.
ఎప్పుడు? రేపే.
ఇదే ఉన్నతికి రహస్యం. సర్వాన్నీ నాందిచగలిగేది దృఢంతెన సంకల్పశక్తి. సర్వాన్నీ నాందిచగలిగేది దృఢంతెన సంకల్పశక్తి.
Please subscribe and share with others. Thank you.